Bus stand అన్న నమస్తేనా సార్, ఏమన్నారు ఇప్పుడు? రవి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్. నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జై జగన్.
అక్క అక్క కొద్దిగా వెనక్కి.
కార్మికుల ఐక్యత, వైఎస్ఆర్ టీసీ, టీసీ వైఎస్ఆర్ టీసీ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వైఎస్ఆర్ టియుసి, వైఎస్ఆర్ టియుసి. జై జగన్, జై జగన్.
అక్క ఓకా మీరు వెనక్కి బండి కొద్దిగా.
వైఎస్ఆర్ టీయూసీ
సార్ ఇక్కడ చూడండి సార్ అందరూ.
వైఎస్ఆర్ టీయూసీ, వైఎస్ఆర్ టీయూసీ.
కార్మికుల ఐక్యత,
సార్ వెనక్కి మేడం.
పదహారేళ్ల కాలంలో ట్రేడ్ యూనియన్కి సంబంధించిన అన్ని రకాలైన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, అట్లాగే ప్రజల దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా చేసిన సంగతి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో అన్ని విభాగాల్లోనూ ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, ఆటో యూనియన్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి పనిచేసిన నాయకులకు అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర. అది పోరాటాలతోనే పుట్టిన పార్టీ. సో పార్టీ అన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొని, అలాగే ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో ప్రత్యేక పాత్ర వహించిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అలాగే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏదైతే ఆనాడు ఉద్యమాలు చేశామో, ప్రజల సమస్యలు ఏదైతే ఉన్నాయో, అదే కాకుండా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా అన్ని ప్రాంతాలకు సంబంధించిన సమస్యలు తెలుసుకొని అవన్నీ కూడా ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యమం అనేది లేకోకుండా ప్రతిపక్షాల నుంచి ప్రతిపక్షం నుంచి కానీ ఒక ప్రజలు కానీ ఒక్కరు కానీ అడిగే పరిస్థితి తీసుకురానికుండా పా ఆ ప్రాంతానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అట్లాగే మేనిఫెస్టోలో ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన ఘనత కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇది భారతదేశంలోనే కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా మేనిఫెస్టోను అమలు చేయ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. మేనిఫెస్టో అనేది ఒక చిత్తు కాగితం మాదిరి ఎలక్షన్లకు మాత్రమే ఉపన్యాసాలు ఇవ్వడానికి ఉపయోగపడతారు తప్ప ఎప్పుడు అమలు చేసిన పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అంటే మనందరికీ బాగా తెలిసిన విషయమే. ఎప్పుడూ ఆయన అబద్ధాలతో మోసాలతో కాలం గడిపిన పరిస్థితే ఉంది తప్ప ప్రజలకు మేలు చేయాలి, రాష్ట్రానికి మేలు చేయాలి అని చెప్పి పనిచేసిన పరిస్థితే లేదు.
ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే దూరదృష్టితో ప్రజలకు భవిష్యత్తులో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ ప్రాబ్లమ్స్ను ఎలా ఎదుర్కోవాలి అని, దానికి ప్రజలను ఎలా సన్నద్ధం చేయాలి అని చెప్పేసి ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అటువంటి చరిత్ర కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని కార్మిక విభాగం వైఎస్ఆర్ టీయూసీ. సో తప్పకుండా అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న ఆ టీయూసీ నాయకులకి అందరికీ కూడా thank you, నమస్కారం.